హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే పల్లీలతో పల్లి పొడి ఎలా చేయాలో చూసేద్దామండి. మనం ఎప్పుడు ఏదో ఒక కర్రీ చేస్తూ ఉంటాం కదండి, అలా కాకుండా వేడి వేడి రైస్ లో ఈ పల్లి పొడి అనేది కొంచెం వేసుకొని తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలన్నమాట, చాలా బాగుంటుంది. హడావిడిగా కూరగాయలు లేనప్పుడు మనం ఇది పొడి చేసుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నామంటే చాలా రోజుల వరకు వస్తుందండి. ఒక్కొక్కసారి మనకి కర్రీ చేయడానికి కూరగాయలు లేనప్పుడు అలాంటప్పుడు ఇలాంటివి యూజ్ చేయొచ్చు అనమాట. అంతేకాకుండా వీటిని ఇడ్లీ కానీ లేదంటే దోశలు కానీ వాటిలో టిఫిన్ లో వాడొచ్చండి, చాలా బాగుంటుంది. నేను ఇప్పటి వరకు చేయలేదు, నేను చేస్తున్నాను, కనుక్కొని చేస్తున్నాను అనమాట. నేను ఇక్కడ ఈ బౌల్ తో ఒక బౌల్ పల్లీలు తీసుకుంటున్నానండి. ఏ పల్లీలు అయినా పర్లేదు, ఇలాగా నేను పల్లీలు తీసుకుంటున్నాను. ఈ పల్లీలతో పల్లి పొడి ఎలా చేయాలి ఏంటి అనేది చూసేద్దాం. ఈ పల్లి పొడి తినడం వల్ల చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా మంచిదండి. సో ఒకసారి ఇది ట్రై చేద్దాం, ఓకేనా? మరి ఎలా చేయాలి ఏంటి అనేది చూసేద్దామా? వచ్చేయండి చూసేద్దాం. ఫస్ట్ నేను ఇక్కడ పల్లీలు తీసుకున్నానండి. ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. అలాగే కొంచెం జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్టు, ధనియాలు కొన్ని, అలాగే శనగపప్పు, మినప్పప్పు, కొంచెం చింతపండు తీసుకున్నాను. అలాగే ఎండుమిర్చి ఉంటాయి కదండి, కారం చూసుకొని తీసుకోవాలన్నమాట. ఇక్కడ వెల్లుల్లి రెమ్మలు ఆప్షనల్ అండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక ప్యానం తీసుకొని ప్యానంలో మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా, ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను కదా, ఆ పల్లీలని ఇందులో యాడ్ చేసేయండి. పల్లీలు లో ఫ్లేవర్లో మాత్రమే మనం వేయించుకోవాలండి. హై ఫ్లేవర్లో పెట్టేసి పైన పైన కాలిపోతే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. కాబట్టి నేను వీడియోలో చూపించిన విధంగా లో ఫ్లేవర్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేయండి. అది చల్లగయ్యేలోపు మిగతావన్నీ ఫ్రై చేసుకుందాం మనము. ఇప్పుడు అదే ప్యానంలో ముందుగా మనం శనగపప్పు తీసుకున్నాం కదండి, శనగపప్పు యాడ్ చేసేయండి. అలాగే అందులోనే మినప్పప్పు కూడా యాడ్ చేసేయండి. రెండు దోరగా వేయించుకోవాలండి. సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా తీసి పక్కన పెట్టేయండి. ఇలా ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసిన తర్వాత అదే ప్యానంలో ధనియాలు కొంచెం ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మాత్రమే వేరే వేయాలి, ఎందుకంటే అవి ఫ్రై అవ్వడం కొంచెం టైం పడుతుంది కాబట్టి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి కూడా కొంచెం దూరగా వేయించుకున్న తర్వాత చింతపండు కూడా యాడ్ చేసేయండి. ఇప్పుడు జీలకర్ర కూడా యాడ్ చేసేయండి. ఇప్పుడు వీటన్నిటిని లో ఫ్లేవర్లోనే ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయిలో వీటన్నిటిని యాడ్ చేసేయండి.
ఇప్పుడు ధనియాలు, ఎండుమిర్చి ఇవన్నీ మనం ఫ్రై చేసుకున్నాం కదా, చల్లగా అయిపోయినాయి కదండి. వీటిని అందులో యాడ్ చేసేసి అందులోనే ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మినపప్పు, శనగపప్పు ఉంది కదండి, వాటిని కూడా ఇందులోనే యాడ్ చేసేయండి. ఈ మసాలా ఐటమ్స్ అన్నీ ఇలా యాడ్ చేసేసిన తర్వాత ఫస్ట్ వీటిని అన్నిటిని గ్రైండ్ చేసుకోవాలి. పైన క్యాప్ పెట్టేయండి. ఇక్కడ నేను సాల్ట్కి బదులు కల్లుప్పు వాడుతున్నానండి. కల్లుప్పు వాడితే టేస్ట్ చాలా బాగుంటుంది. సో కల్లుప్పు వాడుతున్నాను. అలాగే కొంచెం ఇంగువ అండి, ఇది ఆప్షనల్ అనమాట, మీకు కావాలనుకుంటే వేయచ్చు, లేదంటే తీసేయండి. ఇప్పుడు క్యాప్ పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి మెత్తగా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేయండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం ముందుగా పల్లీలను ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పల్లీలను యాడ్ చేసేయండి. ఆ పల్లీలని ఇలా యాడ్ చేసేసిన తర్వాత పైన క్యాప్ పెట్టేసి వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి మనం ముందుగా ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా, అదే పౌడర్లో ఈ పల్లీ పౌడర్ని కూడా అందులో యాడ్ చేసుకోవాలి. రెండు ఇప్పుడు ఆల్రెడీ మనం ఆ మసాలాలో ఈ పల్లి పౌడర్ కూడా యాడ్ చేసేసి స్పూన్తో ఫస్ట్ కలపండి. సరిగ్గా కలవనట్లయితే మనం హ్యాండ్తోనే కలిపితే మంచిగా కలిసిపోతుందండి. మసాలా ఐటమ్ అలాగే పల్లి పౌడర్ రెండు కలిసిపోతుంది కదా, అప్పుడు టేస్ట్ అనేది బాగొస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా కలిపేసిన తర్వాత చల్లగైపోతుంది కదా. ఇప్పుడు ఒక జార్ తీసుకొని ఆ జార్లో మనం స్టోర్ చేసుకున్నామంటే సూపర్గా ఉంటుందండి. చాలా రోజుల వరకు ఉంటుందన్నమాట. వేడి వేడి రైస్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇలాంటి ఒక కంటైనర్ తీసుకొని కంటైనర్లో నేను స్టోర్ చేసుకుంటున్నాను. మా సార్కి అయితే చాలా బాగా నచ్చింది. ఆయన ఎప్పుడూ కారం పొడి అడుగుతూ ఉంటారనమాట. అందుకే ఈసారి పల్లి పౌడర్ చేశాను నేను. చాలా టేస్టీగా వచ్చింది. ఆయన లంచ్లో కూడా తీసుకెళ్తూ ఉంటున్నారనమాట. మీరు కూడా ఇంట్లో ఇలా చేయండి, నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఈ పల్లి పౌడర్ తింటే చాలా బాగుంటుందండి, హెల్త్ కూడా మంచిదన్నమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా సార్ చూడండి వేడి వేడి రైస్లో కొంచెం వేసుకొని అలాగే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేస్తున్నారు. తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది అనమాట. నెయ్యి యాడ్ చేస్తున్నారు చూడండి. ఇప్పుడు మా సార్ తిన్నాక చెప్తారనమాట, చాలా టేస్టీగా ఉందంట. మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా సార్ తింటున్నారు కదా, ఆయన మాటల్లో ఎలా ఉందనేది మీరు వినండి.
చాలా బాగుందండి పల్లీల పొడి విత్ నెయ్యి. ఏ కూరగాయలు ఏమి లేనప్పుడు ఇలా చేసుకొని మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. బాయ్.